Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి నువ్వులు వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ వచ్చేసి నార్మల్గా గెంజి వంకాయ అంటారు చూడండి, ఆ వంకాయలతో అయినా చేసుకోవచ్చు, ముళ్ళ వంకాయలతో అయినా చేసుకోవచ్చు, నల్ల వంకాయలతో అయినా చేసుకోవచ్చు అండి. ఏ వంకాయలతో అయినా కానీ ఈ కర్రీ నేను చెప్పిన విధంగా తయారు చేసుకున్నారంటే చపాతీలోకైనా, అన్నంలోకైనా, రాగి సంగట్లోకైనా, ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుందండి. మనం వంకాయ కూర చేసుకోవాలి అనుకుంటే అందులో మసాలా పెట్టి చేసుకుంటాము, లేదా గుత్తి వంకాయలా కట్ చేసుకొని అందులో మసాలా పెట్టుకొని అయినా చేసుకుంటామండి. అలా కాకుండా ఈరోజు నేను నువ్వులేసి ఈ వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి వంకాయ కూర అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో నువ్వులు వేస్తాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వంకాయలు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టుకునే వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలు అంటే మరీ చిన్నవి కాదండి, కొంచెం ఒక ఇంచి ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో ఒక స్పూన్ ఉప్పు వేసి ఈ ఉప్పు కరిగేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని, తర్వాత మనం కడిగి పెట్టుకునే వంకాయల్ని మనకు ఎంత సైజు కావాలో దాన్ని బట్టి కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోండి. వంకాయల్ని కట్ చేసిన వెంటనే ఉప్పు నీళ్ళలో వేయలేదనుకోండి, ఆ వంకాయలు కర్ణికిపోతాయి. కాబట్టి మేము వంకాయలు కట్ చేసిన వెంటనే ఉప్పు నీళ్ళ వేసుకోవాలి. ఈ విషయం అందరికీ తెలిసిందే, ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం ఉపయోగపడుతుందని చెప్తున్నానండి. ఈ వంకాయ కర్రీకి ఇలా పొడుగ్గుండే వంకాయలే తీసుకొని చేసుకోవాలని లేదండి. మామూలుగా నార్మల్గా అంటే గెంజి వంకాయ కానీ, ముళ్ళ వంకాయ కానీ, తర్వాత నల్ల వంకాయలు ఉంటాయి చూడండి, అవైనా వేసి చేసుకోవచ్చు. కాకపోతే వంకాయలు ముదిరిపోకూడదండి, లేతగా ఉండాలి. అప్పుడే ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. కాబట్టి మీరు ఏ వంకాయలతో అయినా కర్రీ చేసుకోవాలనుకుంటే లేతగా ఉండే వంకాయలు తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఎంతెంత సైజు ముక్కలు కావాలో అంతంత సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఇంతంత ముక్కలే కట్ చేసుకోండి, చూడటానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ వంకాయలు వచ్చేసి మా ఆయన బెంగళూరు నుంచి తెచ్చారండి. ఈ వంకాయలతో ఈ కర్రీ చేస్తే బాగుండదేమో అనుకున్నాను, కానీ సూపర్గా ఉందండి. మీకు అది దొరికితే ఇలాంటి వంకాయలు తెచ్చుకొని చేసుకోండి. ఒకవేళ దొరకలేదు అనుకుంటే నార్మల్ వంకాయలతో అయినా కానీ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, తర్వాత ఒక మూడు ఎల్లుల్లిపాయలు లైట్గా పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు వేసి వీటన్నిటిని సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. నువ్వులు మాడిపోకుండా సన్న మంట మీద చిటపట్లాడేంత వరకు ఎంచుకోండి. అప్పుడే ఇవన్నీ సరిగ్గా వేగిపోతాయి. చూశారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపి వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ చల్లారేలోపు స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో రెండున్నర టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఈ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మూడు కాస్త చిటపాట్లాడేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వాటర్ లేకుండా బాగా వడిచేసి ఇందులో వేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వంకాయ ముక్కల్లో పసుపు, ఉప్పుతో పాటు ధనియాల పొడి వేసి కలుపుకోవడం వల్ల ఈ ముక్కలకి పసుపు, ఉప్పు, ధనియాల పొడి పట్టి ముక్క తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. కాబట్టి ముక్కలు వేయించేటప్పుడు తప్పనిసరిగా ధనియాల పొడి కూడా వేయండి. ఇప్పుడు మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి రెండే రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇది వేగే లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా నువ్వులు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి ముందుగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసి మళ్ళీ ఒకసారి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు ఎలా మగ్గాయో చూద్దాము. చూసారు కదా, రెండు నిమిషాలు మగ్గితే చాలు అనమాట. మరి ఎక్కువసేపు కూడా ఉంచకూడదు, ఎందుకంటే మసాలా వేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు ఉడుకుతుంది కాబట్టి ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టాము చూడండి, ఈ మిక్సీ పట్టిన మసాలా అంతా ఇందులో వేసుకోవాలి. ఇలా మసాలా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు కూడా నేను మసాలా పట్టిన మిక్సీ జార్లో వేసి పోస్తున్నానండి. ఇలా మసాలా నీళ్లు పోసిన తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. మరి ఎక్కువసేపు ఉడకకూడదండి. ఇందులో చింతపండు పులుసు పోసిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి కాబట్టి జస్ట్ రెండు నిమిషాలు ఉడికితే చాలు. చూడండి ఫ్రెండ్స్, రెండు నిమిషాలు ఉడికిందండి. రెండు నిమిషాలకే మనకు మసాలా అంతా వంకాయలకు బాగా పట్టేసింది. గ్రేవీ కూడా కాస్త చిక్కబడింది చూసారు కదా. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని బాగా పది నిమిషాలు నానబెట్టి పులుసు తీసి వేసుకోండి. ఆల్రెడీ నేను ముందే నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్నానండి. ఇలా చింతపండు పులుసు పోసిన తర్వాత ఒక స్పూన్ కారం వేసి ఈ కారం, చింతపండు పులుసు ఇవన్నీ ఈ కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి గ్రేవీ కాస్త చిక్కబడి ఈ కర్రీలోంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు కర్రీ బాగా ఉడికిపోయింది చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయింది, గ్రేవీ కూడా బాగా చిక్కబడిపోయిందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడంత వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగానే తినండి, మన కిడ్నీలకు కూడా చాలా మంచిది. ఇలా కొత్తిమీర అంతా వేసి ఈ కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, నువ్వులు వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ వంకాయ కర్రీకి వంకాయలు అనేది లేతగా ఉండేటివి తీసుకోండి, అప్పుడే కూర సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి అన్నంతో తినొచ్చు, రాగి సంగటితో తినొచ్చు, తర్వాత చపాతీ పుల్కాతో కూడా తినొచ్చు అండి. ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఈ కర్రీ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.